హలో అండి, welcome back to Kairas kitchen. మీ అందరికీ విజయవాడ ఫ్లడ్స్ గురించి తెలిసే ఉంటుంది కదండి. సో చూస్తున్నారు కదా, వాటర్ ఫ్లో అయితే మామూలుగా లేదు విజయవాడలో. 5 డేస్ అవుతున్నా కూడా స్టిల్ కొన్ని ఏరియాస్లో వాటర్ అయితే అలానే ఉన్నాయండి. అండ్ ఫుడ్ లేక, పవర్ లేక చాలా ఇబ్బంది పడుతున్నారు. అందుకే మా ఫ్రెండ్స్ అందరం కలిసి కొంత అమౌంట్ వేసుకొని మాకు తోచిన హెల్ప్ మేము చేద్దామని డిసైడ్ అయ్యామండి. సో అలా కలెక్ట్ అయిన అమౌంట్తో వాటర్ బాటిల్స్, ఫుడ్ అండ్ కొన్ని స్నాక్స్ 3 డేస్ వరకు సప్లై చేస్తూ ఉన్నాము. భవానీపురం అండ్ సింగ్నగర్ అయితే మోస్ట్ ఎఫెక్టెడ్ ఏరియాస్ అనమాట. అక్కడ వాటర్ చాలా వచ్చేసినాయి. మేము డైలీ వెళ్తున్నాం కానీ వెహికల్స్ని అయితే లోపలికి పంపించట్లేదండి. అంటే అక్కడ వాటర్ ఉండటం వల్ల వెహికల్స్ని కానీ ఫుడ్ ఇదంతా కూడా లోపలికి పంపించట్లే ఇవ్వడానికి. సో కొంతమంది ఆ రోడ్డు మీదకి వచ్చి ఫుడ్ అదంతా సప్లై చేస్తున్నారని తెలిసి తీసుకొని వెళ్తున్నారు. బట్ కొంతమంది రాలేని వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళ వరకు అయితే ఫుడ్ వెళ్ళట్లేదు. సో ఇక్కడ కొంతమంది లోకల్ బాయ్స్ మేము డైలీ వెళ్ళడం చూసి మా వెహికల్ ఆపి, ఇక్కడ కొన్ని అలో చేసే వెహికల్స్ ఉంటాయి, ఆటోస్ అండ్ గవర్నమెంట్ వెహికల్స్. అలాంటి ఒక వెహికల్లో మేము సప్లై చేసే ఫుడ్ అదంతా ఎక్కించేసి తీసుకెళ్తున్నారు అనమాట లోపల ఉండే ఏరియాస్కి సప్లై చేయడానికి. ఇది ఇప్పుడు మీరు చూసేది విజయవాడ పాయకాపురం అనమాట. చూస్తున్నారు కదా, ఇక్కడ మెయిన్ రోడ్ మీదకి వాటర్ వచ్చేసినాయి ఇలాగా. ఇలా మెయిన్ రోడ్ మీద ఇంత వాటర్ ఉంటే ఇంకా లోపల కాలనీలో ఎలా ఉంటుందో మీరు అర్థం చేసుకోవచ్చు. ఇంకా అక్కడ జనాలు ఫుడ్ లేక, పవర్ సప్లై లేక ఖాళీ చేసి వెళ్ళిపోతున్నారండి. చాలా చిన్నపిల్లలు ఉన్నారు, పెద్దవాళ్ళు ఉన్నారు. వాళ్ళని చూస్తే చాలా బాధ అనిపించింది. లిటరల్లీ మీరు చూసేది ఫోర్త్ డే అనమాట. ఫ్లడ్స్ వచ్చాక ఫోర్త్ డే ఇది. 4 డేస్కి కూడా వాటర్ ఫ్లో అనేది ఏమాత్రం తగ్గలేదు, ఇంకా ఎక్కువ అవుతుంది రోజు రోజుకి. బట్ గవర్నమెంట్ నుండి కూడా బాగా సపోర్ట్ వస్తుందండి. అంటే ఫుడ్ బాగా సప్లై చేస్తున్నారు, అక్కడ నీడ్స్ అన్నీ కూడా బాగానే చూసుకుంటున్నారు. బట్ కొన్ని ఏరియాస్ అయితే బాగా ఎఫెక్ట్ అయిపోయినాయి అండి. ఇంకా వాటర్ అనేది తగ్గక అక్కడ జనాలు చాలా ఇబ్బంది పడుతున్నారు. సో మేము ఆటోలో ఫుడ్ సప్లై చేయడానికి లోపల ఏరియాకి వెళ్తున్నాం అనమాట. లోపలికి వచ్చేసరికి వాటర్ ఈ లెవెల్లో ఉన్నాయండి. మాకైతే లిటరలీ నడుము వరకు వచ్చినాయి వాటర్. మేము ఇక్కడ కాలనీ బాయ్స్ సపోర్ట్తో ఫుడ్ సప్లై చేయగలిగామండి. వాళ్ళు మేము అందరం కలిసి ఒక 10 మెంబర్స్ ఫుడ్ సప్లై చేసామన్నమాట. మేము నిజంగా చూసే వరకు ఇలా ఉంది సిచ్యువేషన్ అని అయితే అనుకోలేదండి. అంటే 4 డేస్ తర్వాత కూడా ఇలా ఉందని అయితే అనుకోలేదు. మాకైతే చాలా బాధ అనిపించింది. అక్కడ చాలామంది చంటి పిల్లలు ఉన్నారండి. ఇక్కడ చాలామంది పవర్ లేక మమ్మల్ని క్యాండిల్స్ కూడా అడిగారు. సో మేము నెక్స్ట్ డే క్యాండిల్స్ అవన్నీ కూడా అరేంజ్ చేసుకొని తీసుకెళ్ళాము. ఇక్కడ బైక్స్, కార్స్ అయితే ఆల్మోస్ట్ ఫుల్ మునిగిపోయి ఉన్నాయండి. అండ్ ఫస్ట్ ఫ్లోర్ వరకు పెద్ద పెద్ద బిల్డింగ్స్ కూడా ఫస్ట్ ఫ్లోర్ వరకు వాటర్ అలా ఉండిపోయింది అనమాట. కొంతమంది ఇల్లు అయితే ఆల్మోస్ట్ మొత్తం మునిగిపోయినాయి అంటండి. అండ్ చాలామంది ఖాళీ చేసి వెళ్ళిపోయారంట. వీళ్ళకి ఇంకా స్కోప్ లేక అలా బిల్డింగ్స్ పైన మేడ పైన ఉంటున్నారు.
ఫుడ్ అయితే గవర్నమెంట్ నుండి కానీ ఇట్లా మాలాగా కూడా చాలామంది జనాలు కూడా చాలా సప్లై చేస్తున్నారండి. దానికి మట్టికి హ్యాట్స్ ఆఫ్ అని చెప్పచ్చు. నార్మల్ కామన్ పీపుల్, చిన్న చిన్న కుర్రోళ్ళు, పెద్దవాళ్ళు కార్స్ వేసుకొని, బళ్ళు వేసుకొని ఫుడ్ అయితే చాలా సప్లై చేస్తున్నారండి నిజంగా. బట్ ఆ ఫుడ్ అంతా ఏంటంటే రోడ్డు మీద వరకే అనమాట, లోపలికి అలౌ చేయట్లేదు. ఇక్కడ వాళ్ళు బయటకు వచ్చి కలెక్ట్ చేసుకొని తీసుకెళ్తున్నారు. బట్ కొంతమంది ముసలి వాళ్ళు అలాంటి వాళ్ళు ఈ నీళ్ళల్లో బయటకు వచ్చి తీసుకెళ్లే అంత స్కోప్ ఉండదు కదండి, అలాంటి వాళ్ళకైతే ఫుడ్ వెళ్ళట్లేదు. ఈ కాలనీలో ఉండే కుర్రోళ్ళు ఒక 10 మెంబర్స్ అనమాట. వాళ్ళు ఏం చేస్తున్నారంటే వెళ్ళని ఏరియాస్కి ఫుడ్ వీళ్ళు తీసుకెళ్ళి అందజేస్తున్నారనమాట. వాళ్ళ కాలనీ జనాల కోసం మాత్రం చాలా కష్టపడుతున్నారు వీళ్ళైతే, చాలా గ్రేట్ అసలు. ఇలాంటప్పుడే మనుషుల వాల్యూ తెలుస్తుందండి. అండ్ ఒకరికొకరి మట్టుకి ఖచ్చితంగా హెల్ప్ చేసుకోవాలి ఇలాంటి సిచ్యువేషన్స్లో.
మెడిసిన్ అవి కూడా. నా నీకు మెడిసిన్ కిట్ కావాలా? కొంచెం ఏమనుకోకుండా నాశనం పట్టు. సరే బిస్కెట్లు ఇచ్చే.
సో ఇక్కడ ఒక 200 హౌసెస్ ఉన్నాయన్నమాట. ఇక్కడ ఒక 200 మందికి మేము biscuit packets and water supply చేసాము. అండ్ బేసిక్ నీడ్స్ కూడా చాలా అవసరం అండి వీళ్ళకి. మాకు వెళ్తే కానీ సిచ్యువేషన్ అర్థం కాలేదు ఇలా ఉందని చెప్పేసి. వాళ్ళు ఏంటంటే పవర్ లేక క్యాండిల్స్ అడిగారు, మిల్క్ అండ్ మెడిసిన్ అడిగారు. సో మేము నెక్స్ట్ డే కొన్ని క్యాండిల్స్ అండ్ ORS packets, కొన్ని మెడిసిన్స్ ఇక్కడ ఉన్న వాళ్ళకి, ఇక్కడ ఉన్న లోకల్ బాయ్స్కి ఇచ్చామండి. వాళ్ళు సప్లై చేస్తా అన్నారు. ఇక్కడ బైక్స్ చూస్తున్నారు కదండి, అసలు ఆల్మోస్ట్ మొత్తం మునిగిపోయినాయి అనమాట. అండ్ కొన్ని ఇళ్ళ ముందు అయితే టీవీ కూడా బయట ఉంది, లోపల ఫర్నిచర్ అంతా కూడా బయట తేలుతూ ఉన్నాయన్నమాట.
జాకీర్ అన్నా.
మీరు ఇక్కడ
మీరు ఇక్కడ.
మీరు ఇక్కడ.
జాగ్రత్త, కరెంట్ పోయింది.
నమస్తే అండి.
ఏ పూర్ణ,
నేను నెంబర్ డిలీట్ చేసి
ఎవరిది మనీ కడదా?
ఎల్లో వెళ్ళిపోయారంట.
ఇంకా
ఇగో.
ఇటు వెళ్ళిపోయి అక్కడ మంచిగా పైన బకెట్ వేసినాయి. కర్ర ఇది.
జాగ్రత్తగా, ఇక్కడ నుంచి ఇది నేను వేస్తా.
అరే ఇంకెక్కడ బాబు?
ఇచ్చేయండి, ఉన్నారంట పైన. కానీ పైకి తీసుకెళ్ళగలరు కదా. మళ్ళీ వేయండి, మళ్ళీ వేస్తాం.
లేపు ఒకసారి, లేపు, మళ్ళీ వేస్తారు.
ఏ పడిపోతాయి అక్క, పడిపోతాయి అక్క.
చాలా దూరం నుంచి వచ్చి డొనేట్ చేస్తున్నాడు. రమేష్ హాస్పిటల్ దగ్గర నుంచి వచ్చారు.
చేస్తున్నారు, బకెట్లేదు.
బకెట్లో లేవు. ఊరికే అక్క ఉంచు, ఊరికే సరదాగా ఆ ఇల్లు పెంచి ఇంకా రోడ్డు వెళ్ళిపోదాం. వాటర్ బాటిల్
మా బ్లూ డబ్బాలు ఏమో కావాలని చెప్పండి అమ్మా.
ట్యాంకీలు రావా?
ఆర్డర్ పెట్టాం, అయ్యో.
ట్యాంకీ నిన్నాగా తెప్పించింది రాత్రేగా. ఓ పట్టుకోకుండా మరి. ఎవరు లేరా? మీ ఆయన గారు 40 సార్లు తిరిగాడు కొందెట్టుకున్నట్ట.
మళ్ళీ మధ్య సాయంత్రం.
రాజు అక్క చూడు, ఒక్కొక్కటేనా అంటుంది.
దీంట్లో ఇలా, దీంట్లో
అన్న పక్కన ఉంది. అక్కడికి వచ్చి
నాకు పట్టుకొని వస్తారేమో. చూడు, మా కారు అద్దం పగిలిపోయింది.
అరే నేను పగల కొట్టలేదు.
తేజ గారు అక్కడికి వెళ్ళి తెచ్చుకుంటున్నాడు.
మన వాడు పోయి ఉంటాడు,
మన వాటర్ బాటిల్ కదా.
ఈడు పైకి వెళ్తున్నాడు. రారా.
తెచ్చాం, 2 కేసులు తెచ్చాం, 2 కేసులు తెచ్చాం.
అరే మైలు కుక్క అదేనా?
ఇస్తున్నారమ్మా, ఇస్తున్నారమ్మా. ఓకే.
అది వెనక్కి వదిలేసే అన్నా నేను, ఎక్కడ వదులుతావేంటి, అలాగే తన్నుకుంటారని.
అక్కడ వాటర్లో ఎక్కడ పాములు అండ్ మ్యాన్ హోల్స్ ఉంటాయేమో కొంచెం భయం వేసింది. అట్లానే ఒక 200 హౌసెస్లో బిస్కెట్ ప్యాకెట్స్ అండ్ వాటర్ అయితే సప్లై చేశాము. అండ్ మేము ఇలా హెల్ప్ చేస్తున్నామని తెలిసి మా ఫ్రెండ్స్ కానీ మా హస్బెండ్ ఫ్రెండ్స్ కానీ చాలామంది అమౌంట్ పంపించారండి, వాళ్ళ తరపున ఎంతో కొంత హెల్ప్ చేయమని చెప్పి. చెన్నైలో ఉన్నోళ్ళు, ఒంగోలులో ఉన్నోళ్ళు, హైదరాబాద్ నుండి కూడా ఇట్లా చాలామంది సపోర్ట్ చేశారు. వాళ్ళందరికీ చాలా thanks ఇలా ఇండైరెక్ట్గా హెల్ప్ చేసినందుకు.
అరే బాను
పైన కవర్ ఉంది.
సో ఇలా ఇక్కడ లోకల్ కుర్రోళ్ళ సపోర్ట్తో విజయవాడ పాయకాపురంలో మేము ఫుడ్ సప్లై చేయగలిగాము. చాలా గ్రేట్ అండి ఇక్కడ ఈ కుర్రోళ్ళు మటుకి చాలా హెల్ప్ చేస్తున్నారు వాళ్ళ కాలనీ మెంబర్స్ కోసం. అండ్ నెక్స్ట్ డే భవానీపురంలో ఫుడ్ సప్లై చేద్దామని డిసైడ్ అయ్యామండి. అక్కడ కూడా చాలా ఏరియాస్లో వాటర్ ఉండిపోయి చాలా ఇబ్బంది పడుతున్నారని తెలిసింది ఫుడ్కి. సో అరిటాక్ అనే హోటల్లో 300 వెజ్ పులావ్ ప్యాకెట్స్ ప్రిపేర్ చేయించామండి. సో ఇలా వాటర్ బాటిల్స్ అండ్ బిర్యానీ ఇక్కడ డిస్ట్రిబ్యూట్ చేసామన్నమాట భవానీపురంలో. ఇక్కడ కూడా సిచ్యువేషన్ చాలా వర్స్ట్గా ఉందని చెప్పాలండి. వాటర్ వచ్చేసి ఇళ్లలోకి వీళ్ళ ఇంట్లో ఉండలేక బయటకు వచ్చి ఇలా షాప్స్ ముందు ఉంటున్నారనమాట.
సో అలా మార్నింగ్ ఫుడ్ సప్లై చేసేసాక మేము ఫ్లిప్కార్ట్కి వచ్చాము. ఇది చాలా పెద్ద మార్ట్ అండి. ఇక్కడ ఏంటంటే అన్ని బల్క్గా దొరుకుతాయి. ఇక్కడ మేము బిస్కెట్ ప్యాకెట్స్ తీసుకుందాము, ఒక 1000 బిస్కెట్ ప్యాకెట్స్ తీసుకుందాం అని చెప్పేసి ఫ్లిప్కార్ట్కి వచ్చాము. సో కొన్ని గుడ్ డే ఓరియో బిస్కెట్స్ and చిన్న చిన్న కేక్స్, అట్లాగా 1000 బిస్కెట్ ప్యాకెట్స్ తీసుకున్నాము, ఒక 10 వెరైటీస్. అసలు యాక్చువల్లీ మార్నింగ్ అక్కడ సిచ్యువేషన్ చూసి, ఫుడ్ కోసం వాళ్ళు పడే బాధ చూసి మాకు మళ్ళీ ఇంకా ఏదో ఒకటి తీసుకెళ్ళాలి ఈవినింగ్ పిల్లలకి. అక్కడ పిల్లలు చాలామంది ఉన్నారండి. సో అందుకే ఆ పిల్లల కోసం మేము ఇట్లా ఒక 10 వెరైటీస్ ఆఫ్ బిస్కెట్స్, ఒక 1000 బిస్కెట్ ప్యాకెట్స్ తీసుకున్నాము పిల్లల కోసం. అండ్ మళ్ళీ అరిటాక్ అనే హోటల్లో ఒక 200 వెజ్ బిర్యానీ ప్యాకెట్స్ తీసుకున్నామండి. ఇట్లా water, veg biryani packets and biscuit packets ఆ రోజు నైట్ సప్లై చేసామన్నమాట అక్కడ వాళ్ళకి. మాలాగా చాలామంది హెల్ప్ చేస్తున్నారండి. ఆ రోజు అయితే నిజంగా ఫుడ్ ఎంతమంది సప్లై చేశారంటే నాకైతే చాలా గ్రేట్ అనిపించింది విజయవాడ జనాల్ని చూసి. గవర్నమెంట్ నుండి చాలా సపోర్ట్ వస్తుంది, వాళ్ళు కూడా చాలా సప్లై చేస్తున్నారు. అండ్ కామన్ పీపుల్ కూడా చాలామంది వాళ్ళకి తోచిన హెల్ప్ వాళ్ళు చేస్తూనే ఉన్నారండి daily. And police department, NDRF team వీళ్ళందరూ కూడా గ్రేట్ అనే చెప్పచ్చు. వీళ్ళందరూ సపోర్ట్ కూడా చాలా ఉంది. బట్ ఇలా ఫుడ్ కోసం కొట్టుకునే స్టేజ్ వస్తుందని అయితే అస్సలు అనుకోలేదండి. Vijayawada the most safest city అని అయితే విన్నాను. అండ్ మా విజయవాడలో ఇలాంటి సిచ్యువేషన్ వస్తుందని నేను అస్సలు అనుకోలేదు. బట్ నేచర్ కదండి, మనం ఏం చేయలేము. అండ్ ఇలాంటి సిచ్యువేషన్లో హెల్ప్ చేసే వాళ్ళందరికీ చాలా thanks. And next day సింగనగర్లో distribute చేద్దామని డిసైడ్ అయ్యామండి. సో మిగిలిన వాటర్ బాటిల్స్ అండ్ కొన్ని స్నాక్స్, బిస్కెట్ ప్యాకెట్స్ తీసుకెళ్ళాము. అక్కడ డిస్ట్రిబ్యూట్ చేసాము సింగనగర్లో. ఇటు వెళ్ళే దారిలో అయితే కాస్ట్లీ కాస్ట్లీ విల్లాస్ ఫస్ట్ ఫ్లోర్ వరకు మునిగిపోయినాయండి. ఆల్మోస్ట్ ఫస్ట్ ఫ్లోర్ వరకు వాటర్ వచ్చేసినాయి. ఇక్కడ సింగనగర్లో కూడా మమ్మల్ని లోపల వరకు అలౌ చేయలేదండి. సో అక్కడ మెయిన్ రోడ్ మీదే మేము snacks and water bottles distribute చేసాము.
వాటర్ కూడా.
చాలామంది ఇళ్లలోకి వాటర్ వచ్చేసి వాళ్ళు ఎటు వెళ్ళే స్కోప్ లేక, అంటే కొంతమంది అంటే రిలేటివ్స్ ఇంటికి అట్లా వేరే ఊర్లు వెళ్ళిపోతారు, కొంతమంది అలా వెళ్ళలేరు కదా, వాళ్ళు ఇలా పెట్రోల్ బంకులు అలా ఉంటున్నారండి.
ఏరా అన్నం తింటున్నావా?
తింటున్నావా?
బిస్కెట్లు తింటే కడుపు నొప్పి వస్తుంది, ఎక్కువ తినకూడదు. తీసుకున్నావా? తీసుకున్నావా?
ఇలా మా ఫ్రెండ్ సర్కిల్ మేము అందరం కలిసి మాకు తోచినంత హెల్ప్ మేము చేశామండి. మేము ఇలా హెల్ప్ చేస్తున్నామని తెలిసి మా ఫ్రెండ్స్ చాలామంది వేరే స్టేట్లో ఉన్న వాళ్ళు కూడా అమౌంట్ పంపించారండి. సో వాళ్ళందరికీ పేరు పేరున thanks చెప్తున్నాను. And hats off to the colony boys, వాళ్ళ కాలనీ మెంబర్స్ కోసం చాలా కష్టపడుతున్నారు. And salute to the police department, government of AP and NDRF team, వాళ్ళ మ్యాక్సిమం సపోర్ట్ ఇస్తున్నారు. సో ఇలా మాకు తోచిన హెల్ప్ మేము చేసామండి. మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్తో మీ ముందుంటాను. Thanks for watching.